ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. సో ఈ రోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై తొమ్మిది ముప్పైవ తేదీల యొక్క ఫలితాలు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉన్నాయి? మీకు adrustam thannuku వస్తోంది.
మీరు జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఉండొచ్చు. కాబట్టి మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. శ్రీ Varahidevi అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఇతర ఎటువంటి పర్సనల్ సమస్యలు అయినా సరే, అంటే ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, అంతేకాకుండా మనోవేదన అంటే ఎవరికో చెప్పుకోలేని బాధలతో ఎవరైనా బాధపడుతున్నా, అలాగే శత్రు సమస్యలు ఏవైనా ఉన్నా, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, ఇలా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. అంతేకాకుండా స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా వంద శాతం పరిష్కార మార్గం చూపబడును. కాబట్టి గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి చూడండి, మీ సమస్యలన్నీ ఇట్టే దూరం అవుతాయి. ఆయనకి కాల్ చేయాల్సిన నంబర్ వచ్చేసి గురువు గారి number double nine eight nine seven nine four five six zero. కాబట్టి మీకు జీవితంలో ఏ సమస్యలున్నా గురువు గారికి కాంటాక్ట్ అయ్యి మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోగలరు.
కోట్లు గడిస్తారు, పట్టిందల్లా బంగారమే అవుతుంది. సెప్టెంబర్ ఇరవై తొమ్మిది ముప్పైవ తేదీల్లో ఎటువంటి అద్భుతమైన ఫలితాలు వృషభ రాశి వ్యక్తులు పొందుతున్నారు, ఏ ఏ అంశాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఈ పూర్తి అంశాలు వివరాలు అన్నీ కూడా ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్తే గనక మనం మాట్లాడుకోబోతోంది వృషభ రాశి గురించి. వృషభ రాశి గురించి చూసుకుంటే వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు వృషభ రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. అయితే ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వం, వీరి యొక్క మనస్తత్వం ఎలా ఉంటుంది అనేది కనుక మనం చూసుకున్నట్లయితే వీరి యొక్క అదృష్టం, ధనం మరియు ఆత్మవిశ్వాసం కలిగించే సమయం ఇది అని చెప్పుకోవచ్చు. వీరు బంధాలకి అనుబంధాలకి ఎక్కువగా ప్రాధాన్యతనిస్తారు. అయితే ఈ నెల ఇరవై తొమ్మిది ముప్పైవ తేదీల్లో వృషభ రాశి వారు అనేక సందర్భాల్లో విజయాన్ని కూడా సాధిస్తారు. ఆర్థికంగా, వ్యక్తిగత జీవిత పరంగా మరియు వృత్తిపరంగా చాలా మంచి మార్పులు మీ యొక్క జీవితంలో అనుభవించబోతున్నారు. మీరు ఏదైనా ప్రాజెక్టు పెట్టుబడి కానీ లేదా వ్యక్తిగత సంబంధం మొదలు పెట్టినట్లయితే అది మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. ఈ నెల వృషభ రాశి వారికి ఒక రకంగా చెప్పాలంటే adrustam thannuku వస్తుందని చెప్పుకోవాలి. కోట్లు గడిస్తారు, పట్టిందల్లా బంగారమే. అంటే ప్రతిదీ కూడా సులభంగా, సుఖంగా మరియు లాభదాయకంగా ఉంటుంది. అయితే సెప్టెంబర్ నెలలో ఇరవై తొమ్మిది ముప్పైవ తేదీల్లో ఆర్థిక స్థితిని గనక మనం గమనిస్తే ఈ నెలలో ధన సేకరణ, పెట్టుబడులు మరియు ఆదాయంలో గణనీయమైనటువంటి వృద్ధి అనేది ఈ యొక్క వృషభ రాశి వ్యక్తులకు ఉంటుంది. వ్యాపారం కానీ లేదా ఉద్యోగంలో కానీ అధికారం నుండి మీరు ప్రత్యేక గుర్తింపుని పొందుతారు. అంటే మీ యొక్క పై స్థానంలో ఉన్నటువంటి అధికారుల నుండి మీకు ప్రత్యేక గుర్తింపు ఈ నెలలో లభించబోతోంది. కొత్త పెట్టుబడులు, బ్యాంకు పెట్టుబడులు, స్టాక్ మార్కెట్, రియల్ ఎస్టేట్ ద్వారా లాభాలు సాధ్యమవుతాయి. ఏకకాలంలో పెద్ద మొత్తంలో డబ్బు అందే అవకాశాలు కూడా మీకు ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో అనూహ్య ఆర్థిక లాభాలు కూడా వస్తాయి. పాత సమస్యలు తొలగిపోతాయి. బకాయిలు మీరు వసూలు చేసుకుంటారు. లేదా వేతనం పెంపు వల్ల కూడా ధనపరంగా నిలకడగా ఈ యొక్క మాసం అనేది వృషభ రాశి వ్యక్తులకి ఉండబోతోంది. వృత్తి మరియు ఉద్యోగ పరంగా చూస్తే ఉద్యోగంలో కానీ లేదా వ్యాపారంలో కానీ కొత్త కొత్త అవకాశాలు ఈ నెలలో మీ ముందుకు రాబోతున్నాయి. ప్రతిభ మరియు కృషి ద్వారా మీ యొక్క పై స్థానంలో ఉన్నటువంటి అధికారుల నుండి ప్రశంసలు పొందుకుంటారు. ప్రాజెక్టులు, కొత్త పని లేదా కాంట్రాక్ట్ ద్వారా లాభాలు పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. ఉద్యోగస్తులకి ప్రమోషన్, బోనస్ లేదా కొత్త బాధ్యతలు వచ్చే అవకాశం కూడా ఉంది. అలాగే వ్యాపారస్తులకి కొత్త క్లయింట్లు రావడం, ప్రాజెక్టులు రావడం లేదా వ్యాపార విస్తరణకు సంబంధించి సానుకూల పరిణామాలు ఎదురు కావడం, ఇటువంటి పరిస్థితులు సెప్టెంబర్ నెలలో వీరికి మరీ ముఖ్యంగా ఇరవై తొమ్మిది ముప్పైవ తేదీల్లో కనిపిస్తున్నాయి. అలాగే వ్యక్తిగత జీవితాన్ని మరియు కుటుంబ సంబంధాలను గనక పరిశీలించినట్లయితే కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ ఎక్కువ అవుతుంది, సహనం పెరుగుతుంది. మీ మధ్య ఉన్నటువంటి మనస్పర్ధలు అన్నీ కూడా పటాపంచలు కాబోతున్నాయి. అయితే ఈ మాసంలో మీకు పెద్దల నుండి ఆశీర్వాదం దక్కుతుంది. అలాగే మీరు ముఖ్యమైన పాత్రని పోషించబోతున్నారు. కొత్త పరిచయాలు, సామాజిక గుంపుల్లో గుర్తింపు మరియు మిత్రుల సహాయాన్ని మీరు ఈ మాసంలో పొందుతున్నారు. వ్యక్తిత్వం మరియు ఆకర్షణీయంగా ఉండబోతోంది. ఏకాంత జీవితంలో ఉన్నవారికి సంతోషకరమైనటువంటి పరిచయాలు ఏర్పడతాయి. మంగళవారాలు, శుక్రవారాలు వంటి కొన్ని రోజుల్లో ప్రత్యేకమైన అవకాశాలు మీ ముందుకు వస్తాయి. అలాగే మీ యొక్క పిల్లల అభ్యర్థుల్లో విజయాన్ని సాధిస్తారు. చదువు మరియు ప్రతిభల్లో వారికి పురోగతి కూడా ఉంటుంది. సంబంధాల్లో మెల్లిగా సమన్వయం మరియు ప్రేమ కూడా పెరుగుతుంది. వివాహితులు కానీ లేదా ప్రేమ జంటలకి కానీ సుఖ సంతోషాలు కలగబోతున్నాయి మరియు కొత్త అనుభవాలు ఈ మాసంలో మీకు ఎదురు కాబోతున్నాయి. ఇక ఆరోగ్యపరంగా చూస్తే శారీరక మరియు మానసిక ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. తలనొప్పి, శ్రవణ సమస్యలు లేదా తక్కువ ఉత్సాహం వంటి సమస్యలు మీకు కొంతవరకు ఇబ్బంది పెట్టవచ్చు. యోగా, ధ్యానం మరియు వ్యాయామం ద్వారా ఆరోగ్య విషయంలో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు కూడా తొలగిపోతాయి. అకస్మాత్తుగా చిన్న అనారోగ్యాలు వచ్చినా కానీ త్వరగా సరిచేయవచ్చు. ఆహార పరిరక్షణ, మితాహారం మరియు విశ్రాంతి తీసుకోవడం చాలా కీలకం. అలాగే ప్రేమ మరియు సామాజిక జీవితాన్ని గనక పరిశీలించినట్లయితే ప్రేమ సంబంధాలు శక్తివంతంగా అభివృద్ధి చెందుతాయి. అలాగే మతపరమైన మరియు ఆధ్యాత్మిక ప్రగతికి సంబంధించి కూడా సానుకూల ఫలితాలను మీరు ఈ మాసంలో చూడబోతున్నారు. ఆలయ దర్శనాలు చేసుకుంటారు, పూజలు చేసుకుంటారు. అలాగే దాన ధర్మాల ద్వారా మానసిక శాంతిని పొందుతారు.
శాంతి ధ్యానం మరియు ఆధ్యాత్మిక సాధనలో మీకు ఈ మాసంలో పురోగతి ఉంటుంది. గణపతి పూజ, కృష్ణలీల లేదా దుర్గాదేవి పూజ ద్వారా adrustam ఎక్కువ అవుతుంది. పూజల్లో మీరు పెద్దల ఆశీర్వాదం పొందుకోవటం చాలా ముఖ్యమైన అంశం. ఈ నెలలో ఏదైనా ధార్మిక పనులను మీరు ప్రారంభించవచ్చు. అది మీకు లాభదాయకమైనటువంటి ఫలితాలను ప్రసాదిస్తుంది. అలాగే సెప్టెంబర్ ఇరవై తొమ్మిది ముప్పైవ తేదీల్లో అదృష్టం వృషభ రాశి వారిపైన ప్రబలంగా ఉందని చెప్పుకోవచ్చు. కోట్లు గడించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. చిన్న వ్యాపారస్తులు చిన్న వ్యాపారం, చిన్న చిన్న పెట్టుబడులు లేదా కాంట్రాక్ట్ల ద్వారా కూడా మీకు భారీ లాభం వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. వృత్తి జీవితంలో ఎదురైనటువంటి సమస్యలను మీరు సులభంగా పరిష్కరించుకోగలుగుతారు. పెట్టుబడులు లేదా డబ్బు సంబంధిత అన్ని విషయాల్లో కూడా ఖచ్చితంగా సక్సెస్ అవుతాయి. ప్రతిదీ కూడా పట్టిందల్లా బంగారమే అన్నట్టుగా మారిపోతుంది. అంటే ప్రతిదీ సులభంగా, లాభదాయకంగా మరియు సుఖంగా జరిగిపోతుంది. ముఖ్యమైన నిర్ణయాలు ఈ నెలలో తీసుకోవడం చాలా మంచిది. కొత్త పెట్టుబడులు, ప్రాజెక్టులు మొదలు పెట్టడం మీకు మంచి లాభాలను తెచ్చిపెడతాయి. ధనం, వృత్తి, ప్రేమ మరియు కుటుంబంలో జరిగే మార్పులను మీరు సానుకూలంగా స్వీకరించండి. ఆరోగ్యం, శారీరక శక్తి మరియు మానసిక శాంతి కోసం వ్యాయామం చేయడం, ధ్యానం చేయడం మరియు సరైన ఆహారం తీసుకోవడం చాలా అవసరం. మతపరమైన పనులు, దాన ధర్మాలు మరియు ఆలయ దర్శనాలు మీకు అదృష్టాన్ని మరింతగా పెంచుతాయి. అయితే ఇరవై తొమ్మిది ముప్పైవ తేదీల్లో విశ్లేషణ చూసుకున్నట్లయితే కనుక వృత్తి విషయంలో, ఉద్యోగ విషయంలో అవకాశాలు వస్తాయి. అలాగే వ్యక్తిగత సంబంధాలు ప్రారంభమవుతాయి. ఆర్థిక లాభాలు పెరుగుతాయి. పెట్టుబడుల్లో మంచి ఫలితాలను కూడా మీరు సాధించగలుగుతారు. అలాగే కుటుంబం, ఆరోగ్యం మరియు ప్రేమ సంబంధాల్లో శాంతి ఏర్పడుతుంది. కొత్త అవకాశాలు మీ ముందుకు వస్తాయి. అదృష్టం పెరుగుతుంది మరియు అనూహ్యమైనటువంటి లాభాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే సెప్టెంబర్ ఇరవై తొమ్మిది ముప్పైవ తేదీ వరకు విజయాలు మీ సొంతం అవుతాయి. ఆధ్యాత్మిక శాంతి లభిస్తుంది మరియు సంకల్ప ఫలితాలు మీకు అనుకూలంగా ఉండబోతున్నాయి. ఈ విధంగా వృషభ రాశి వారి యొక్క జీవితంలో సెప్టెంబర్ మాసం చాలా వరకు అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. రాజకీయ రంగంలో ఉన్న వారికి మాత్రం కొంత మానసిక సమస్యలు ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతల ద్వారా మీరు కొన్ని ఇబ్బందులను ఎదుర్కోవచ్చు. కానీ వాటిని అధిగమించే శక్తిని కూడా భగవంతుడు ఖచ్చితంగా మీకు ప్రసాదిస్తాడు. అలాగే ఈ నెలలో విద్యార్థిని విద్యార్థులకు కూడా చాలా అనుకూలమైన సమయం అని చెప్పుకోవాలి. ఏవైనా పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్న వారు మంచి ఫలితాలని సాధించగలుగుతారు. ముఖ్యంగా ఆర్థిక పరమైనటువంటి అంశాల విషయంలో ఊహించని భారీ లాభాలు రాబోతున్నాయి. పాత బకాయిలు వసూలవుతాయి. మీరు రాదు అనుకున్నటువంటి డబ్బు తిరిగి మీ యొక్క చేతికి అందే అవకాశాలే కనిపిస్తున్నాయి. అత్యంత శుభప్రదమైనటువంటి ఈ సెప్టెంబర్ ఇరవై తొమ్మిది ముప్పైవ తేదీల్లో వృషభ రాశి వ్యక్తులకు ఈ విధంగా ఉండబోతోంది. అదృష్టం, ధనం, సంతోషం, ఆరోగ్యం మరియు ప్రేమలో అద్భుతమైన ఫలితాలు మీకు సాధ్యమవుతాయి. మీరు ప్రతి పనిని కూడా ప్రణాళికాబద్ధంగా చేసుకోవచ్చు. కృషి మరియు ధైర్యం కూడా కోట్లు గడించే అవకాశాలు మీ ముందుకు తీసుకురాబోతున్నాయి. ప్రతి ఒక్కరికి కూడా చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. అయినప్పటికీ చిన్న చిన్న సమస్యలు ఏవైనా ఉండొచ్చు. వాటిని అధిగమించడానికి మీకు భగవంతుడు శక్తిని కూడా ప్రసాదిస్తాడు. సమస్యలకి పరిష్కారాలు లభిస్తాయి. అలాగే ఈ శివారాధన మీకు మేలు చేస్తుంది. వృషభ రాశి వారు నిత్యం శని భగవానుడిని ఆరాధించాలి. శని స్తోత్రం పారాయణం చెయ్యండి. అలాగే శని భగవానుడికి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్తువులు,
వస్త్రాలు పేదలకు దానం చెయ్యండి. మరెన్నో శుభప్రదమైన ఫలితాలను మీరు పొందుతారు. మీ ఇంట్లో స్త్రీ యంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించడం ద్వారా కూడా మరెన్నో అద్భుతమైన ఫలితాలని మీరు చూస్తారు. సో చూసారు కదండి, వృషభ రాశి వారికి మరియు ముఖ్యంగా సెప్టెంబర్ ఇరవై తొమ్మిది ముప్పైవ తేదీలో వీరికి adrustam thannuku rabothundhi. ఏ విధంగా అనేది తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైతే వృషభ రాశి వారు ఉన్నారో వారికి ఈ వీడియోని షేర్ చేసుకోండి. Thanks for watching.